ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల అరవై ఒకటవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు అర్జునుడి యొక్క స్వప్న వృత్తాంతము మరియు శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి ధైర్యం చెప్పుడు గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, అర్జునుడు తన ప్రతిజ్ఞను నిలబెట్టుకునే విషయమై ఆలోచిస్తూ పడుకున్నాడు. అతడు చింతించడం తెలుసుకుని స్వప్నంలో శ్రీకృష్ణుడు అతనికి దర్శనమిచ్చాడు. భగవానుడిని చూస్తూనే అర్జునుడు లేచి కూర్చొని అతనికి కూర్చోవడానికి ఆసనమిచ్చి తాను మౌనంగా నిలబడ్డాడు. శ్రీకృష్ణుడు అతని నిశ్చయం తెలుసుకుని, ధనంజయ, నీకు ఎందుకు విచారం కలుగుతోంది? బుద్ధిమంతుడు ఆలోచిస్తూ ఉండకూడదు, అందువల్ల పని పాడవుతుంది. చేయడానికి యోగ్యమైన పని వస్తేనే చేసేసై. ప్రయత్నం లేని మనిషి యొక్క శోకము అతనికి శత్రువులాగా పనిచేస్తుంది అన్నాడు. భగవంతుడు ఇలా అనగానే అర్జునుడు, కేశవా, నా కుమారుడిని చంపడానికి కారకుడైన జయద్రథుడిని నేను రేపు చంపుతానని మహా గొప్ప ప్రతిజ్ఞ చేశాను. కానీ నా ప్రతిజ్ఞను భంగపరచడానికి కౌరవులు తప్పకుండా జయద్రథుడిని అందరికీ వెనుక నిలబెడతారని ఆలోచిస్తున్నాను. మహారథులు అందరూ అతనిని రక్షిస్తూ ఉంటారు. పదకొండు అక్షౌహిణీల సైన్యంలో చావగా మిగిలిన వారు అందరూ కూడా అతను చుట్టూ ఉంటే జయద్రథుడిని నేను ఎట్లా చూడను? కనపడకపోతే ప్రతిజ్ఞ నెరవేర్చడం కుదరదు కదా. ప్రతిజ్ఞా భంగమైతే నా వంటి వాడు ఎలా జీవించి ఉండగలడు? అన్ని ఉపాయాలు దుఃఖదాయకంగానే కనిపిస్తున్నాయి. అందుకే నా ఆశ నిరాశగా పరిణమిస్తోంది. అంతేకాకుండా ఈ రోజులలో సూర్యుడు తొందరగా అస్తమిస్తాడు కూడా. ఈ కారణాలన్నింటి వల్ల నేను ఇలా అనుకుంటున్నాను అని చెప్పాడు అర్జునుడు. అర్జునుడి చింతకు కారణం విన్న శ్రీకృష్ణుడు, పార్థ, శంకరుని వద్ద పాశుపతమనే దివ్యమైన ఒక సనాతన అస్త్రం ఉంది. దానితో అతడు పూర్వం దైత్యులందరినీ సంహరించాడు. నీకు ఆ అస్త్రం గురించిన జ్ఞానం కలిగితే తప్పకుండా రేపు జయద్రథుడిని వధించగలవు. ఒకవేళ ఆ జ్ఞానం లేకపోతే మనసులోనే శంకర భగవానుడిని ధ్యానించు. అలా చేస్తే అతని దయవల్ల నీకు ఆ మహా అస్త్రాన్ని పొందగలవు నీవు అని చెప్పాడు. శ్రీకృష్ణ భగవానుడి మాటలు విని అర్జునుడు ఆచమించి నేలపై ఆసనం పరుచుకుని కూర్చున్నాడు. ఏకాగ్ర చిత్తంతో శంకరుడిని ధ్యానించసాగాడు. అనంతరం అర్జునుడు శుభకరమైన బ్రహ్మ ముహూర్తంలో శ్రీకృష్ణుడితో పాటు తాను కూడా ఆకాశంలో ఎగరడము ధ్యానావస్థలో చూశాడు. అప్పుడు వారు వాయువేగంతో పయనిస్తున్నారు. శ్రీకృష్ణుడు అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు. ఉత్తర దిశగా ముందుకు సాగి వారు హిమాలయంలోని పవిత్ర దేశాలను మణిమంత పర్వతాన్ని చూశారు. అక్కడ దివ్యజ్యోతి మిణుకు మిణుకుమంటోంది. సిద్ధులు చారణులు అక్కడ విహరిస్తున్నారు. మార్గంలో అద్భుత భావాలను దర్శిస్తూ వారు ముందుకు వెళ్ళగా శ్వేతపర్వతం కనపడింది. దగ్గరలోనే కుబేరుడి విహారవనమున్నది. అందులోని సరోవరంలో తామరలు వికసించి ఉన్నాయి. కొద్ది దూరంలోనే అగాధ జలంతో నిండిన గంగా నది ప్రవహిస్తోంది. ఆ తీరంలో ఋషుల పవిత్రాశ్రమాలు ఉన్నాయి. దాని ముందు మందరాచలానికి సంబంధించిన రమణీయ ప్రదేశాలు దృష్టిగోచరమయ్యాయి. అక్కడ కిన్నెరులు సంగీత స్వరలహరులు వినిపిస్తున్నాయి. ఇలాగా అనేక దివ్యస్థానాలు గడిచాక వారిద్దరు కూడా పరమ ప్రకాశమైన ఒక పర్వతాన్ని చూశారు. దాని శిఖరం మీద శంకర భగవానుడు విరాజిల్లుతున్నాడు. వేల సూర్యుల కాంతితో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. అతని చేతిలో త్రిశూలము, తల మీద జటాజూటం శోభనిస్తున్నాయి. తెల్లని శరీరం మీద వల్కలం మృగచర్మం చుట్టుకొని భగవానుడు భూతనాథుడు పార్వతీదేవితో పాటు కూర్చున్నాడు. తేజస్సులైన భూతగణం వారి సేవలో ఉపస్థితమై ఉన్నది. బ్రహ్మవాదులైన ఋషులు దివ్య స్తోత్రాలతో అతనిని స్తుతిస్తున్నారు. అతని వద్దకు చేరుకుని శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు నేలకు శిరస్సులు తాకించి అతనికి నమస్కరించారు. ఆ నరనారాయణులు ఇద్దరూ రావడం చూసి శంకర భగవానుడికి ఆనందం కలిగింది. అతడు నవ్వుతూ, వీరవరులారా, మీ ఇద్దరికీ స్వాగతము. లేవండి, విశ్రమించండి. మీ కోరిక ఏమిటో వెంటనే చెప్పండి. మీరు వచ్చిన పని పూర్తిగా నెరవేరుస్తాను అన్నాడు. శివుని మాటలు విని కృష్ణార్జునులు ఇద్దరు కూడా చేతులు జోడించి నిలబడి అతన్ని స్తుతించసాగారు. భగవాన్, మీరే భవుడు, శర్వుడు, రుద్రుడు, వరదుడు, పశుపతి, ఉగ్రుడు, కపర్తి, మహాదేవుడు, భీముడు, త్రయంబకుడు, శాంతి, ఈశానుడు మొదలైన పేర్లతో ప్రసిద్ధులు. మీకు మేము పదే పదే నమస్కరిస్తున్నాము. మీరు భక్తులపై దయచూపేవారు. ప్రభు, నా మనోరథం సిద్ధింపచేయండి అని వేడుకున్నాడు. అనంతరం అర్జునుడు మనస్సులోనే శివుని యొక్క కృష్ణుడిని పూజించుకుని శంకరునితో, దేవా, నేను దివ్యాస్త్రాన్ని కోరుకుంటున్నాను అన్నాడు. అది విని శంకరుడు చిరునవ్వుతో, శ్రేష్ఠుడైన పురుషుడా, నేను మీ ఇద్దరిని స్వాగతిస్తున్నాను. మీ కోరిక తెలిసింది. మీరు దేనికై వచ్చారో అది ఇప్పుడే ఇస్తాను. ఇక్కడికి సమీపంలోనే అమృతమయమైన ఒక దివ్య సరోవరం ఉంది. అందులోనే నా దివ్య ధనువును బాణాన్ని ఉంచాను. అక్కడికి వెళ్లి బాణ సహితంగా వింటిని తీసుకుని రండి అని చెప్పాడు. మంచిదని చెప్పి ఆ వీరులిద్దరు కూడా శివుని పార్షదులతో కలిసి ఆ సరోవరానికి వెళ్లారు. అక్కడకు వెళ్లి వారు రెండు నాగులను చూశారు. ఒకటి సూర్యమండలంలా ప్రకాశిస్తోంది, రెండవది వేయి తలలు కలిగినది. ముఖం నుండి అగ్నిజ్వాలలు వెలువడుతున్నాయి. కృష్ణార్జునులు ఇద్దరూ కూడా సరోవర జలంతో ఆచమించి ఆ నాగులను సమీపించారు. చేతులు జోడించి శివునికి ప్రణామం చేస్తూ శతరుద్రియము పఠించసాగారు. అప్పుడు శంకర భగవానుడి ప్రభావం వలన రెండు మహానాగులు కూడా తమ స్వరూపాలు విడిచి ధనుర్బాణాలుగా మారాయి. అది చూసి వారిద్దరికీ చాలా ఆనందమైంది. దేదీప్యమానమైన ఆ ధనుర్బాణాలను తీసుకుని శంకరుడి వద్దకు వచ్చారు. అక్కడికి వచ్చిన వారు ఆ అస్త్రాలను శంకరునికి సమర్పించారు. అప్పుడు శంకరుని యొక్క పక్కటెముకు నుండి ఒక బ్రహ్మచారి వెలువడ్డాడు. అతడు వీరాసనంలో కూర్చొని ఆ ధనస్సు పైకెత్తాడు. శాస్త్రోక్తంగా దానిలో బాణం సంధించి లాగాడు. అప్పుడు అర్జునుడు అదంతా శ్రద్ధగా చూస్తున్నాడు. అప్పుడు ఒక బ్రహ్మచారి ఆ ధనుర్బాణాలను తిరిగి ఆ సరోవరంలోనికే విసిరివేశాడు. అనంతరం మహాదేవుడు ప్రసన్నుడై పాశుపతమనే తన ఘోరాస్త్రాన్ని అర్జునుడుకు ప్రసాదించాడు. అది పొందిన అర్జునుడి యొక్క సంతోషానికి అవధులు లేకపోయాయి. అతని శరీరము పులకించింది. తనను తాను కృతార్థునిగా భావించాడు. కృష్ణార్జునులిద్దరూ కూడా తిరిగి మహాదేవునకు నమస్కరించి అతని అనుజ్ఞ తీసుకుని తమ శిబిరానికి వెళ్లిపోయారు. ఇదంతా అర్జునుడు స్వప్నంలోనే దర్శించాడు. సంజయుడు ఇంకా చెప్తున్నాడు ఇలాగా. ఇక్కడేమో శ్రీకృష్ణుడు దారుకుడు కబుర్లు చెప్పుకుంటూ ఉండగానే తెల్లవారిపోయింది. ఇంకొక వైపు యుధిష్ఠిరుడు కూడా మేలుకొనే ఉన్నాడు. అతడు లేచి స్నానగృహానికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి శ్వేత వస్త్రాలు ధరించి ఉన్న నూట ఎనిమిది మంది స్నాతకులైన యువకులు నీటి కడవలను పట్టుకొని నిలుచుని ఉన్నారు. యుధిష్ఠిరుడు ఒక సన్నని బట్ట కట్టుకొని శ్రేష్టమైన ఆసనం మీద కూర్చున్నాడు. ఆ మంత్రపూతమైన జలంతో స్నానం చేయసాగాడు. అతడు స్నాన పూజాధికాలు నిర్వర్తించవచ్చు కూర్చున్నాడో లేదో ద్వారపాలకుడు వచ్చి, మహారాజా, శ్రీకృష్ణ భగవానులు ఏం చేస్తున్నారు అనే వార్త తెలియజేశాడు. రాజు అప్పుడు అతనిని స్వాగతపూర్వకంగా తోడుకొని రండి అని చెప్పాడు. అనంతరం శ్రీకృష్ణుడు ఒక అందమైన ఆసనం మీద విరాజిల్లి ఉండగా యుధిష్ఠిరుడు అతనిని విధి విధానంగా పూజించాడు. తరువాత ఇతర సభ్యులు కూడా వస్తున్నట్లు తెలిసింది. రాజు అనుమతితో ద్వారపాలకుడు వారిని కూడా లోనికి తోడి తెచ్చాడు. విరాటుడు, భీమసేనుడు, దృష్టద్యుమ్నుడు, సాత్యకి, చేదిరాజు, దృష్టకేతుడు, ద్రుపదుడు, శిఖండి, నకులుడు, సహదేవుడు, యుధామన్యుడు, సుబాహుడు, ఉప పాండవులు వీరే కాక ఇతర క్షత్రియ మహాపురుషులెందరో యుధిష్ఠిరుడిని సేవించడానికి వచ్చి ఉత్తమాసనాలను అలంకరించారు. శ్రీకృష్ణుడు సాత్యకి ఒకే ఆసనంపై కూర్చున్నారు. అప్పుడు యుధిష్ఠిరుడు అందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడితో, భక్తవత్సల, దేవతలు ఇంద్రుడిని ఆశ్రయించుకుని ఉన్నట్లుగానే మేము కూడా మిమ్మల్ని శరణు పొంది యుద్ధంలో విజయాన్ని, సుస్థిరమైన సుఖాన్ని పొందాలనుకుంటున్నాము. సర్వేశ్వర, మా సుఖము, మా ప్రాణరక్షణ అంతా మీ ఆధీనమే. మా మనస్సులు మీ అందే లగ్నమయ్యేలాగా, అర్జునుడి ప్రతిజ్ఞ నిజమయ్యేలాగా మీరు అనుగ్రహించండి. ఈ దుఃఖరూపమైన మహాసాగరం నుండి మీరే మమ్మల్ని ఉద్ధరించాలి. పురుషోత్తమ, మీకు పదివేల నమస్కారాలు. దేవర్షి నారదుడు మిమ్మల్ని ప్రాచీనుడైన నారాయణ ఋషి అని చెబుతారు. మీరే వరాలను ఇచ్చే విష్ణువు. ఆ మాటలు నేడు నిజమని నిరూపించండి అన్నాడు. శ్రీకృష్ణ భగవానుడప్పుడు, అర్జునుడు బలవంతుడు, అస్త్రవిద్యలు తెలిసినవాడు, పరాక్రమవంతుడు, యుద్ధంలో నేర్పరి, తేజస్వి. అతడు తప్పకుండా మీ శత్రువులను సంహరిస్తాడు. అగ్ని కట్టెలను కాల్చినట్లుగా అర్జునుడు ధృతరాష్ట్రపుత్రుడి సైన్యాన్ని కాల్చివేసేలా నేను కూడా ప్రయత్నం చేస్తాను. అభిమన్యుడిని చంపించిన పాపాత్ముడు జయద్రథుడిని అర్జునుడు తన బాణాలతో సంహరించి తిరిగి ఇక్కడ మనుష్యులకు కనబడిన చోటుకు పంపిస్తాడు. ఇంద్రునితో పాటు సమస్త దేవతలు కూడా అతనిని రక్షించడానికి దిగి వచ్చినా ఈ రోజు యుద్ధంలో ప్రాణాలు కోల్పోయి అతడు యమపురానికి వెళ్ళక తప్పదు అన్నాడు. రాజా, అర్జునుడు ఈ రోజు జయద్రథుడిని చంపాకనే మీ దగ్గరకు వస్తాడు. కాబట్టి శోకాన్ని చింతను వదిలిపెట్టండి అన్నాడు. వీరి మధ్య ఇలా సంభాషణ జరుగుతూనే ఉంది. ఇంతలో అర్జునుడు తన మిత్రులతో కలిసి రాజు యొక్క దర్శనం కోసం అక్కడికి వచ్చాడు. లోపలికి వచ్చి యుధిష్ఠిరునికి ప్రణమిల్లి ఎదుట నిలబడ్డాడు. అతనిని చూస్తూనే యుధిష్ఠిరుడు లేచి ఎంతో ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడు. అతని శిరస్సును ఆఘ్రాణించి చిరునవ్వు నవ్వుతూ, అర్జున, నేడు ప్రసన్నంగా ఉన్న నీ ముఖకాంతి శ్రీకృష్ణుడి యొక్క ప్రసన్నత్వం వలన యుద్ధంలో మీ విజయం నిశ్చితమని తెలుస్తోంది అన్నాడు. అర్జునుడప్పుడు, సోదరా, రాత్రి నేను కేశవుని దయ వలన ఒక మహా అద్భుతమైన కలను చూశాను అని తన మేలు కోరే వారందరికీ ధైర్యం కలగడానికి శంకరుని దర్శనం ఎలా అయిందో ఆ తన వృత్తాంతమంతా కూడా వినిపించాడు. అది విని వారందరూ కూడా ఆశ్చర్యచకితులై మహాదేవునికి నమస్కరించి ఇది చాలా మంచిగా జరిగింది అనుకోసాగారు. తదనంతరము అందరూ ధర్మరాజుని అనుమతి తీసుకుని కవచాదులను ధరించి తొందరగా యుద్ధానికి బయలుదేరారు. అందరి మనసులలోనూ ఆనందం, ఉత్సాహం. సాత్యకి శ్రీకృష్ణుడు అర్జునుడు కూడా యుధిష్ఠిరునికి ప్రణమిల్లి యుద్ధం చేయడానికి ప్రసన్నంగా అతని శిబిరం నుండి బయటకు వచ్చారు. సాత్యకి శ్రీకృష్ణుడు ఒకే రథమెక్కి అర్జునుడి శిబిరానికి వెళ్లారు. అక్కడ వెళ్లి శ్రీకృష్ణుడు సారథిలాగా అర్జునుడి యొక్క రథాన్ని సమస్త సామాగ్రితో అలంకరించి సిద్ధం చేశాడు. ఇంతలో అర్జునుడు కూడా తన దైనిక కర్మలను పూర్తి చేసుకుని ధనుర్బాణాలను ధరించి బయటకు వచ్చాడు. రథానికి ప్రదక్షిణం చేసి దానిని ఎక్కాడు. సాత్యకి శ్రీకృష్ణుడు అర్జునుడికి ముందు కూర్చున్నారు. శ్రీకృష్ణుడు గుర్రాలను పగ్గాలను చేతిలో తీసుకున్నాడు. అర్జునుడు వారిద్దరితో కలిసి యుద్ధానికి బయలుదేరాడు. ఆ సమయంలో విజయాన్ని సూచించే అనేక రకాల శుభశకునాలు కనిపించాయి. కౌరవుల సైన్యంలో దుర్నిమిత్తాలు పొడసూపాయి. శుభశకునాలు చూసి అర్జునుడు సాత్యకితో, యుయుధాన, ఈ కనబడుతున్న నిమిత్తాలను బట్టి ఈ రోజు నిశ్చయంగా యుద్ధంలో విజయం కలుగుతుందని తెలుస్తోంది. కాబట్టి జయద్రథుడు నా పరాక్రమానికై ప్రతీక్షిస్తున్న చోటికి ఇక నేను వెళతాను. ఇప్పుడు యుధిష్ఠిరుని రక్షణ భారము నీ మీద ఉన్నది. ఈ లోకంలో యుద్ధంలో నిన్ను ఓడించగల వీరులు ఎవరు కూడా లేరు. నీవు సాక్షాత్తు శ్రీకృష్ణుడంతటి వాడవు. నీ మీద లేదా ప్రద్యుమ్నుడి మీదనే నాకు ఎక్కువ నమ్మకము. నా గురించిన ఆలోచన మాని అన్ని విధాల రాజు రక్షణలోనే ఉండు. వాసుదేవుడు నేను ఉన్న చోట విపత్తి కలిగే అవకాశం లేదు అన్నాడు. అర్జునుడు ఇలా చెప్పాక సాత్యకి చాలా మంచిది అని చెప్పి యుధిష్ఠిరుడు ఉన్న చోటికి వెళ్ళాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. రేపు మనము ధృతరాష్ట్రుడు విచారించుట, సంజయుడు దెప్పి పొడుచుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.